ప్రియమైన దేవుని స్వరూపులారా, ఈ సమయంలో ప్రపంచమంతా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ దినాలలో మరి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి తలంపులను మీతో పంచుకోవడానికి మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. దేవుడు మనిషిగా పుట్టవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? దేవుడు దేవుడుగా రాకుండా, అలాగే ఆయన రావడానికి ముందు ఆయనను పరిచయం చేయడానికి రావలసినటువంటి దూత లేక ఏలియా అని మనము గ్రహించగలుగుతాం. ఆయన కూడా ఏలియా ఏలియాగా తన సొంత శరీరముతో తన సొంత పర్సనాలిటీతో రాకుండా ఆయన కూడా ఈ లోకంలో ఎలిజబెత్ మరియమ్మల కుటుంబంలో తన యొక్క ఏలియా యొక్క ఆత్మ, ఏలియా యొక్క శక్తి కలిగి శక్తి కలిగిన వాడై యోహాను అనేటటువంటి ఆకారముతో శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి రావడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి విషయం ఇది. అలాగే యెహోవా నియమించినటువంటి ఆ మహాదినము రాకమునుపు, అంటే దేవుడు రావడానికి ముందుగా మరి మనము జాగ్రత్తగా విషయాన్ని గమనించినట్లయితే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూస్తే యెహోవాకు మార్గము సిద్ధపరచుడి అనే మాటలు మనం చూస్తాం. అంటే దేవుడు వస్తున్నాడు, యెహోవా వేంచేయుచున్నాడు, యెహోవా దినము వస్తుంది, అది చాలా భయంకరంగా ఉంటుందని అనేక ప్రవచనాలను మనము చూస్తున్నాం అన్నమాట. అదే సందర్భంలో కుమారుడు కూడా పుడుతున్నాడనేటటువంటి మాటను మనము గమనించగలుగుతున్నాం. అసలు ఏంటి, జాగ్రత్తగా ఈ విషయాన్ని మనము పరిశీలించాలి. ఎందుకోసం అంటే ఈ ఈ యేసుక్రీస్తు జన్మ విషయంలోను అలాగే ఏలియా యొక్క రాక విషయంలోనూ ఇప్పటి వరకు ప్రపంచంలో అనేకమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉన్నారు. స్పష్టమైనటువంటి వాస్తవికతను మనము ఇంతవరకు గ్రహించలేని స్థితిలో ఉన్నాం. ఎందుకంటే భిన్నమైనటువంటి బోధల ద్వారా మరి ఈ విషయంలో అనేకులు సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుందన్నమాట. యేసుక్రీస్తు దైవత్వాన్ని గురించి, తర్వాత ఏలియా రాకడను గురించినటువంటి అంశం. కొందరు ఏలియా ఇంకా రావాల్సి వస్తుంది అని చెప్పేసి అంటారు. మరి కొందరు వచ్చారు, ఏలియా వచ్చేసాడు, ఏలియా వచ్చేసాడు, దేవుడు కూడా వచ్చేసాడు అనేటటువంటి విషయాలు కూడా మనము ఆలకిస్తున్నాం. లేఖనాలను మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ప్రియులారా, మరి ఖచ్చితంగా మనము సర్వసత్యంలోనికి నడిపించబడతాం. కాబట్టి ఈ సమయంలో మరి ఈ వాక్యాలను దేవుని రాకడకు సంబంధించి, ఏలియా రాకడకు సంబంధించి మనము కొన్ని వివరాలు సంపూర్ణముగా ఆలోచనాత్మకంగా మనము పరిశీలించవలసినటువంటి అవసరత ఉంది. కాబట్టి ఇది చాలా అమూల్యమైనటువంటి అంశాలు ప్రియులారా. ప్రామాణికమైనటువంటి విశ్వాసంతో ప్రభువును ఎదుర్కోవడానికి ఈ విషయము అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశముగా మీరు గుర్తించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను ప్రియులారా. ఇక్కడ కొత్త నిబంధనలో రెండు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటనలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రవచనాలలో మరి ఏలియా రావాలని చెప్పబడినటువంటి ప్రవచనము నెరవేరినట్లుగా మనము చూస్తాం. ఏలియా రావాల్సినటువంటి ప్రవచనం అంటే దేవుడి లోకానికి రావడానికి ముందుగా ఆయనకు మార్గం సిద్ధపరచడానికి పరలోకము నుండి దే దూతను పంపుతానని దేవుడు చెప్పినటువంటి ఆ ప్రవచనమే బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాను అని యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తారు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిది నుండి పదమూడు వరకు, అలాగే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదే వచనములో, అలాగే మలాఖీ గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో వ్రాయబడినటువంటి ఏలియా ప్రవక్తలను గురించినటువంటి వివరణ లూకా సువార్త ఒకటో అధ్యాయంలో మనము చూస్తామన్నమాట. జకర్యాతో దేవుడు మాట్లాడి దేవదూత మాట్లాడినటువంటి సందర్భములో మరి ఆయన మరి తండ్రుల హృదయమును పిల్లల తట్టును, అంటే ఆ దేవుడు వచ్చి దేశాన్ని శపింపకుండానట్లుగా ఆయన ఏం చేస్తాడంటే దేవుని కోపమును చల్లార్చ చల్లార్చడానికి ఆయన దూతగా ముందు రావాలని ప్రస్తావించబడింది. రైట్, యోహాను ఖచ్చితంగా వచ్చి ఏలియా ఖచ్చితంగా వచ్చాడు అని మనం లేఖనాలలో గమనించగలుగుతాం. మత్తయి సువార్తలోను, తర్వాత లూకా సువార్తలోను, తర్వాత యోహాను సువార్తలోను మనము విషయాలను స్పష్టంగా గ్రహించగలుగుతాం. కానీ ఒక చిత్రమైనటువంటి మాటను మనము చూడగలుగుతాం యోహాను సువార్తలో. యేసుక్రీస్తే సాక్షాత్తు ఏలియా వచ్చాడు అని చెప్పేస్తే మరి శిష్యులు కూడా ఓహో ఈయన బాప్తిసం ఇచ్చి యోహాను గురించి చెప్పాడని పది మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో శిష్యులు గ్రహించగలుగుతారు పంతొమ్మిదవ వచనములో. అయితే ఈ బాప్తిసం ఇచ్చేటటువంటి యోహాను ఏమంటాడంటే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను ఒక మాట మాట్లాడతాడు. మరి ఆయన యొద్దకు వచ్చినటువంటి కొందరికి, ఆయన ఎవరో తెలుసుకోవడానికి పంపబడినటువంటి వారికి యోహాను ఇచ్చినటువంటి సమాధానాన్ని మనం చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఈ విషయాలు మనం ఇంకా లోతుగా ఆలోచన చేయాలని అనిపిస్తుంది. చూడండి, నీవెవడవని, యోహాను సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనములు, నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీయులను యోహో యోహాను నొద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యమిదే. అతడు ఎరుగననక ఒప్పుకొనెను, క్రీస్తును కానని ఒప్పుకొనెను. కాగా వారు, మరి నీవెవరివి నీవెవరు నీవు ఏలియావా అని అడుగగా అతడు కాననెను. నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు, నీవెవరవు, మమ్ము పంపిన వారికి మేము మేము ఉత్తరం ఇవ్వవలెను కనుక నిన్ను గురించి నీవేమి చెప్పుకొనుచున్నావని అతన్ని అడిగిరి. అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభువు త్రోవ సరళము చేయుడు అని అరణ్యములో ఎలుగెత్తు చెప్పు ఒకని శబ్దం. ఎవరు ఆ ఒక్కడు అంటే ఏలియా అన్నమాట, ఆయన యొక్క శబ్దం. ఈ విషయాన్ని మనం లూకా సువార్తలో గమనించగలుగుతాం. ఏలియా యొక్క ఆత్మయు ఏలియా యొక్క శక్తి కలిగి యోహాను పుట్టాడు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఏలియా ఏలియాగా రాలేదు అంటే ఆయన పర్సనాలిటీతో ఆయన ఆకారంతో పాత నిబంధన గ్రంథంలో ప్రవక్త అయినటువంటి ఏలియా యాజ్ it ఈజ్గా ఈ భూలోకానికి రాలేదు. ఈయన కూడా ఏంటంటే వేరొక శరీరంతో తన శక్తిలో కొంత భాగాన్ని ఆయన ఆత్మ తర్వాత శక్తి కలిగి యోహానుగా పుట్టడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఏలియా ఆత్మను గురించిన విషయానికి వచ్చేస్తే ఎలీషా నీలో ఉన్నటువంటి ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చేలాగా చేయమని అంటాడు. ఈ విషయాలన్నీ కూడా వివరముగా ఇంకా ముందు ముందు వీడియోలలో వీడియోలలో మనము ఆలోచన చేస్తాం ప్రియులారా. ఎలాగ మనం అర్థం చేసుకోవాలి? ఇప్పుడు యేసు ప్రభువు చెప్పింది సత్యమా? యోహాను చెప్పినటువంటి యోహాను స్వయంగా చెప్తున్నాడు, నేను ఏలియాను కాను, కానీ ఏలియా యొక్క ఆత్మ, ఏలియా యొక్క శక్తి కలిగినటువంటి ఒక శబ్దాన్ని అని యోహాను మాట్లాడుతున్నాడు. శరీరానికి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేదని మనం అక్కడ గమనించగలుగుతాం. అది మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఆ వివరణ నెక్స్ట్ వీడియోలో మనం ఆలోచన చేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ముందుగా రావాల్సినటువంటి ఏలియా ఏలియా ఏలియాగా రాలేదు. అలాగే మరి యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము మూడవ వచనములో దేవుని రాకడకు సంబంధించినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే ఆయన కూడా దేవుడు దేవుడుగా రాలేదు అని మనం అక్కడ గమనించగలుగుతాం. ప్రియులారా, ఇది కేవలము పరిచయ ఈ ప్రభువు రాకడకు సంబంధించి లేక ప్రభు పుట్టుక, దేవుని పుట్టుకకు సంబంధించి, దేవుడు మనిషిగా పుట్టినటువంటి అంశాన్ని గురించి మనము కొన్ని విషయాలు మాత్రము ఈ సమయంలో ఆలోచన చేస్తున్నాం. ఈ అంశాల మీద సంపూర్ణమైనటువంటి వివరణ ముందు ముందు వీడియోలలో ఈ ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబరు ఐదు ఇరవై ఐదో తారీఖు లోపల దేవుని జన్మ రహస్యం యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడినటువంటి యెహోవా వాక్కు యొక్క మర్మాన్ని లేక దేవుని మర్మాన్ని మనము ఈ సంవత్సరం విపులముగా తెలుసుకోబోతున్నాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో మరి ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గ మా దేవుని రాజమార్గమును సరళము చేయుడి అని మాట్లాడుతున్నాడు అనమాట. అంటే మనం కొత్త నిబంధనలో మరి ఈ అంశాలనే ఆలోచన చేశామన్నమాట, మనం చూసామన్నమాట. మత్తయి సువార్తలో, లూకా సువార్తలో, యోహాను సువార్తలో మనం ఈ విషయాలను గమనించగలుగుతున్నాం. అంటే ఇక్కడ దేవుడు కూడా వస్తున్నాడు, యెహోవా దినము రాకమునుపు అని మనం గమనిస్తాం. అయితే యోహాను పొరపాటు ఏం చేయలేదు, ఆయన ఏం చెప్పాలో దాన్ని ఖచ్చితంగా చెప్పాడు. ఏంటంటే పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందండి అని చెప్తూ మరి ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది అనేటటువంటి మాటలు చెప్తున్నాడు అనమాట. అంటే దేవుని యొక్క ఉగ్రత దినము రాబోతుంది, వెనకాల వస్తున్నటువంటి ఆయన ఆ సంఘటనను జరిగిస్తాడు అని యోహాను అక్కడ మాట్లాడతాడు. ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే ప్రియులారా, దేవుడు మరి యేసుక్రీస్తుగా వచ్చాడు. ఎలాగైతే ఏలియా యోహానుగా వచ్చాడో అలాగే యెహోవా కూడా యెహోవాగా రాకుండా, అంటే దేవుడు సహజమైనటువంటి తన స్వరూపంతో రాకుండా, ఇంతవరకు దేవుణ్ణి ఎవరు చూడలేదు. ఒకవేళ అలా వచ్చేసిందంటే రెండు వేల సంవత్సరాల నాడే మరి ఈ ప్రపంచంలో దైవరాజ్య స్థాపన అనేటటువంటిది ఏర్పాటు అయి ఉండేదన్నమాట. కాకపోతే దేవుడు దేవుడుగా రాలేదు. దేవుడు కూడా పూర్తిగా తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఆయన ఒక శరీరాన్ని ధరించుకొని భూలోకానికి రావడం అనేది జరిగింది. ఆ శరీరం కూడా చాలా తగ్గింపు స్వభావం కలిగినటువంటి శరీరముతో ఆయన ఈ భూలోకానికి వచ్చినట్లుగా మనము చూస్తాం. ప్రియులారా, కొద్దిగా జాగ్రత్తగా గమనించండి. ఇవి కేవలం పరిచయ వాక్కులు మా వాక్కులుగానే మీరు తీసుకోండి. ఈ అంశాలు పూర్తి వివరముగా మనము ఈ నెల ఇరవై ఐదవ తారీఖు లోపల దేవుని గురించినటువంటి సంపూర్ణమైనటువంటి సత్యాన్ని మనము మరి ఈ వేదిక ద్వారా మనము ఆలో ఆలోచన చేయబోతున్నాం ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా గమనించాలని నేను మనవి చేస్తున్నాను. మనం యోహాను సువార్త మొదటి అధ్యాయాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అక్కడ మొదటి అధ్యాయాన్ని కొన్ని వచనాలు మనం క్రమముగా చదివినట్లయితే మనకు చాలా విషయాలు మన అవగాహనలోనికి వస్తాయి. చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలన్నమాట. నేను ముందుగా చెప్పాను చూడండి, ఏలియా ఏలియాగా రాలేదు, యోహానుగా పుట్టాడు. అంటే ఈయన ఒక శరీరాన్ని ధరించాడు. అలా ఏలియా ఆత్మ ఒక శరీరాన్ని ధరించింది, ఏలియా శక్తి ఒక శరీరాన్ని ధరించింది. అలాగే యెహోవా లేక వాక్యము కూడా మరి టోటల్గా ఆయన సహజమైనటువంటి స్వరూపంతో రాకుండా పూర్తిగా తన్ను తాను రిక్తునిగా చేసుకుని, అంటే దేవుడు దేవుడుగా రాలేదన్నమాట. ఆయన క్రీస్తు యేసున కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో చెప్పబడినట్లుగా ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. అలాగే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో నేను నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి అని అంటున్నాడు అన్నమాట. ఎవరు మాట్లాడుతున్నారు? యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నా యెహోవా దేవుడు తన తన తండ్రితో మాట్లాడుకుంటున్నాడు. చాలా అద్భుతమైనటువంటి అంశాలు ప్రియులారా. ఎందుకోసం అంటే ఇవి ఒక వీడియోలోనో ఒక ఎపిసోడ్లోనో కంప్లీట్ అయ్యేటటువంటి అంశాలు కాదు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను, మీ అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. అదేంటంటే చూడండి, యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకుని ఒడ్డుకొచ్చినప్పుడు కానీ, ప్రత్యక్షపు పర్వతం మీద శిష్యులకు తన విశ్వరూప సందర్శనాన్ని చూపించినప్పుడు కానీ, ఆకాశంలో నుండి మేఘాలలో నుండి ఒక శబ్దం వస్తుంది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినండి అనేటటువంటి మాటలు మనం వింటున్నాం. మనమందరం అనుకుంటాము ఆ మాటలు పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుని యొద్ద నుండి వచ్చిందని. కానీ యేసుక్రీస్తు వారు యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఏమంటాడంటే, మీరు ఏ కాలమందైనను తండ్రి స్వరం వినలేదు, ఆయనను చూడలేదు అంటాడు. ఇంకా దే తండ్రిని పక్కన పెడితే అసలు దేవుణ్ణి కూడా చూడలేదు అంటారు. మీకు ఒక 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 డౌట్ క్రియేట్ చేస్తారు చూడండి బైబిలు. ఏంటంటే మరి యేసుక్రీస్తు వారు తన శిష్యులతో ఈ లోకంలో ఆయన తిరిగి ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడని మనమందరం విశ్వసిస్తున్నాం, లేఖనాలు కూడా దానికి ఒప్పుకుంటున్నాయి. అవి ఎలాగనేటటువంటి విషయాన్ని ముందు ముందు మనము చెప్పుకుంటాం ప్రియులారు. ఎందుకంటే చాలా విషయాలు ఉన్నాయి యేసు ప్రభువుని గురించి. మనిషి కుమారుడని, నరుడు అని, దూతల కంటే తక్కువగా చేయబడినటువంటి వాడు అని, తర్వాత చాలా విషయాలు యేసు ప్రభువుని గురించినటువంటి ప్రస్తావన మనం గమనించగలుగుతాం. మరి ఆయన అసలు కుమారుడుగా ఎందుకు పుట్టాడో, దేవుడు దేవుడుగా రాకుండా అనేటటువంటి అంశాలు కూడా మనము ఆలోచన చేయవలసి వస్తుంది ప్రియులారా. మరి ఇక్కడ ఇంతవరకు ఏ కాలమందైనను తండ్రి స్వరం విననప్పుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నానని యేసుక్రీస్తుని గురించి చెప్పినటువంటి ఆయన ఎవరు? పరలోకములో ఉన్నటువంటి తండ్రి, లేకపోతే ఆకాశం ఏమన్నా మాట్లాడిందా? ఎవరు దీనికి సమాధానం చెప్పగలుగుతారు? ఖచ్చితంగా బైబిలే దీనికి సమాధానం చెప్తుంది. అది ఎలాగనేటటువంటి విషయాలు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు అబద్ధం ఆడలేదు. ఏ కాలమందైనను మీరు తండ్రి స్వరము చూడలేదు, ఆయనను మీరు ఆ తండ్రి స్వరం వినలేదు, ఆయనను చూడలేదు, దేవుణ్ణి కూడా చూడలేదు. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో, అలాగే యోహాను సువార్తలు కూడా మనం గమనించగలుగుతాం. ఏ నరుడు ఇంతవరకు దేవుణ్ణి చూసి ఉండలేదు అనే మాటను మనం చూస్తున్నాం. మరి యేసుక్రీస్తు దేవుడే కదా. శిష్యులు యేసు ప్రభుతో ఉన్నాడు, యోహాను చాలా చాలా సన్నిహితంగా ఉండేవాడు. అదే యోహాను తన పత్రికల్లో ఇంతవరకు ఏ నరుడు దేవుణ్ణి చూసి ఉండలేదని మాట్లాడుతున్నారు. మరి వారు యేసును చూశారు కదా, యేసుతో కలిసి మరి వాళ్ళు సేవ చేశారు కదా. మరి యేసును చూస్తే దేవుణ్ణి చూసినట్లు కదా, నన్ను చూసినటువంటి వాడే నా తండ్రిని చూసినట్లని యేసు ప్రభు వారు చెప్తున్నారు. తండ్రి దేవుడే కదా. మరి ఈ అంశాలలో ఉన్నటువంటి భావాలు ఏంటి అసలు? ఈవేళ ఈ ఈ అమూల్యమైనటువంటి సంగతులు ఇవే, మర్మంతో కూడినటువంటి విషయాలు. ఎందుకోసమని ఆ విషయం అలా రాయబడిందో మనకి ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకోసమంటే ఏడవ దూత బూర ఊదబోయేటటువంటి సమయములలో యుగములలోను తరములలోను మరుగు చేయబడినటువంటి వాక్య మర్మము సమాప్తమవుతుంది. అంటే ఇంకా దేవుడు మర్మముగా ఉండదన్నమాట. దైవం దైవం అనేటటువంటిది, వాక్యం అనేటటువంటిది మర్మముగా ఉండగా ప్రప ఉండక ప్రపంచానికి అందరికీ అది తెలిసిపోతుందన్నమాట. ఇంకా రహస్యంగా ఉండదన్నమాట. ఇప్పటికీ దేవుడు రహస్యమే. ఎందుకంటే మరి మా దేవుడు మీ దేవుడు అనుకుంటున్నాం, అనేక మంది దేవుళ్ళు ఉన్నారు అనుకుంటున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ సంగతులన్నీ కూడా ముందు ముందు మనం వివరముగా ఆలోచన చేసుకోబోతున్నాం. అయితే ఖచ్చితంగా మరి ఈ సంవత్సరంలో యేసుక్రీస్తుకు ఈ మానవాళికి ఉన్నటువంటి సంబంధం చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ. ఇంతవరకు క్రైస్తవ చరిత్రలో, క్రైస్తవ లోక చరిత్రలో మనం ఎన్నడూ కూడా విని ఉండనటువంటి అద్భుతమైనటువంటి దేవుని రహస్యాన్ని ఈ సంవత్సరము మనం ఆలకించబోతున్నాం ప్రియులారా. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు శిశువు పుట్టెను అనేటటువంటి మాట. కాబట్టి ఈ దేవుడు కుమారుడుగా పుట్టడములో ఉన్నటువంటి మరి ఆ అద్భుతమైనటువంటి మర్మం యేసుక్రీస్తు వారు నికోదేముతో చెప్పినటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేస్తూ యేసు ఏమై ఉన్నాడు, యేసు శరీరము ఎవరిది అనేటటువంటి అంశాన్ని ఈ సంవత్సరము లేఖనానుసారంగా మనం ఆలోచన చేయబోతున్నాం. కాబట్టి ఈ వీడియోలు వరుసగా మీ ముందుకు వస్తుంటాయి Yehoshua Prasangi అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి ప్రియులారా, దయచేసి మరి ఎవరైనా YouTube channel Yehoshua Prasangi అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే మీరు చేసుకోండి. లేకపోతే మరి తమానిల్లో మామూలుగా స్కానర్ కూడా ఉంటుంది కాబట్టి మీరు అందులో కూడా మీరు స్కాన్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ చూడవచ్చు. దీనికంటే ముందుగా మరి మీకు ముందుగా పరిచయ వాక్కులు నేను చెప్పి తెలియ తెలియజేశాను ఒక షార్ట్లో. అలాగే మరి దీని తర్వాత కూడా కంటిన్యూగా ఈ అంశం మీదనే విషయాలు వస్తుంటాయి అన్నమాట. బాప్తిస్మ ఏలియాను గురించి, లేక బాప్తిస్మిచ్చే యోహాను గురించి, యెహోవాను గురించి, లేక యెహోవా వాక్యము శరీరాన్ని ధరించినటువంటి వైనాన్ని గురించి క్రమముగా ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు లోపల పూర్తి వివరాలతో మరి దేవుని యొక్క మర్మాన్ని మీ ముందుకు మరి దేవుని చేత ప్రేరేపించబడి నేను తీసుకొని రాబోతున్నాను. కాబట్టి మరి ఆసక్తి పరులైనటువంటి వారు లేఖనాల పరిశీలనలో మరి మీరు ఆలకించండి. మరి డైరెక్ట్గా నాతో మీరు సంప్రదించవచ్చు. ఎందుకంటే నా ఫోన్ నంబర్ కూడా మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడవచ్చు. మీకేమైనా అనుమానాలున్నా లేకపోతే సందేహాలున్నా ప్రియులారా మనం కలిసి వాటిని పరిష్కారం చేసుకోవచ్చు. మరి కాబట్టి ఈ సమయంలో మరి కేవలము మరి కేవలం పరిచయ వాక్కులు మాత్రమే ప్రియులారా, ఇవి పూర్తి వివరాలతో అసలు ఏలియా రావడం ఏంటి, తర్వాత యెహోవా దినమి ఏది, మరి ఏలియా వచ్చాడు, ఏలియా తర్వాత దేవుడు కూడా వచ్చాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను. ఆ వాక్యమును ఆ కుమారుని ఎవరైతే నమిస్తారో లేక శరీరధారిగా వచ్చినటువంటి ఆ యేసును ఎవరైతే అంగీకరిస్తారో తన్ని అందరూ అంగీకరిస్తారో అనగా తన నామముందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లల గుట్టుకు అధికారం అనుగ్రహించబడింది. దేవుని పిల్లలు ఈ భూలోకములో కనబడడం సృష్టికి చాలా ఇష్టము. సృష్టి యావత్తు ఏకగ్రీవముగా దేవుని పిల్లలు పొందబోయేటటువంటి మహిమను లేక ఈ భూమి మీద దేవుని పిల్లల ప్రత్యక్షత కొరకై, అంటే ఈ భూలోకములో మనుషులు దేవుని పిల్లలుగా మారితే చూడాలని సృష్టి మిగులు ఆశతో ఎదురు చూస్తుంది. ఎందుకోసం అంటే అది ఈ భూమి మీద దేవుని పిల్లలు లేకపోతే సృష్టి నాశనం అయిపోద్ది, సృష్టి శిక్షకు గురైపోతుంది అనమాట. దేవుని పిల్లలు ఉంటే ఈ సృష్టి నాశనం కాకుండా ఆగిపోతుంది అనమాట. మరి రాకడ ఎలా ఉంటుందంటే ఆయన దహించేటటువంటి అగ్నిగా వస్తాడు, పంచభూతలు మహావేంద్రంతో కరిగి లయమైపోయేటటువంటి పరిస్థితి. అదే భూమి మీద మరి మనుషులు దేవుని పిల్లలుగా మారితే ఆ సంఘటనలు ఏవీ జరగవు. యెష యోవేలు గ్రంథములో మనం ఆ విషయాన్ని చూడగలుగుతాం. రెండవ అధ్యాయంలో అవసరమైతే ప్రవచనాలు కూడా నిరర్థకమైపోతాయి, ప్రవచనాలు కూడా నిరర్థకమైపోతాయి ప్రేమ ముందు మనుషులు మారినట్లయితే. నినివే పట్టణ విషయంలో దేవుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో తన రాకడ విషయంలో ఈ భూమి మీదకి పంపుతానన్నటువంటి ఉగ్రత విషయంలో కూడా దేవుడు నిర్ణయం తీసుకొని డ్రాప్ కావచ్చు. అంటే ఆయన కలగజేస్తానన్నటువంటి ప్రళయాలు కలిగించకుండా ఆయన వెనక్కి తీసుకోవచ్చు ఆ విషయము మరి యోవేలు చాలా స్పష్టంగా చెప్తాడు రెండవ అధ్యాయంలో. కాబట్టి మునుపెన్నడు కూడా ఈ అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మీరు విని ఉండలేదు. కాబట్టి ప్రియులారా, మరి ఈ సిరీస్లో మరి అద్భుతమైనటువంటి సంగతులు మనం ఆలకించబోతున్నాం. మీరు కూడా కలిసి నాతో పాటు మరి పరిశీలించవలసిందిగా మనవి చేస్తూ ఈవేళ ఈ ఇంట్రడక్షన్తో లేకపోతే ఈ ఉపోద్ఘాతపు మాటలతో క్రీస్తు జన్మ యొక్క రహస్యాన్ని గురించి, ఏలియా యొక్క జన్మను గురించినటువంటి విషయాలు మనం ఇక్కడ ఆలోచన చేస్తున్నాం. ఏంటి మళ్ళా ఏలియా కనుక వస్తాడా అనేటటువంటి అనుమానాలు కూడా చాలామందికి ఉన్నాయి. ఇంకా లోకంలో చాలామంది మరి ఆ వస్తానన్నటువంటి ఏలియా ఫలానా అని చెప్పేసి కొందరు పేర్లు కూడా పెట్టుకొని తగిలించుకొని ఈ లోకములో మరి అప్రమాణికమైనటువంటి విశ్వాసములో నరక పాత్రులుగా మారుతున్నటువంటి సంగతులు మనం గమనించగలుగుతున్నాం. ఎందుకంటే విశ్వాసం ప్రామాణికమైనటువంటిదిగా ఉండాలి. విశ్వాసము భ్రష్టు పట్టకూడదన్నమాట. విశ్వాసము దేవుడు ఏ విధమైన విశ్వాసం కోరుకున్నాడో ఆ విశ్వాసము కావాలి ప్రియులారా. డౌట్ ఏం లేదు. ఏలియా యొక్క ఆత్మ, ఏలియా యొక్క శక్తి కలిగి యోహానుగా పుట్టాడు. వాక్యం కూడా శరీరాన్ని ధరించింది. కానీ ఎంత పాళ్ళు ధరించింది, ఎంత పాళ్ల వాక్యము శరీరాన్ని ధరించింది, మిగతా పాళ్ల వాక్యము ఎక్కడ ఉన్నది? ఈ అద్భుతమైనటువంటి సంగతులన్నీ ముందు ముందు మనం ఆలోచన చేస్తాం. నేను ముందుగానే చెప్పాను, ఈ విషయాలు మునుపెన్నడూ మీరు వినలేదు, నేను కూడా ఎన్నడూ మరి ఈ రీతిగా ఆలోచన చేయలేదు. కానీ క్రిస్మస్ సమయాలలో చెబుతూ వచ్చేసాను, యేసు ఎవరో కాదు మన ఆత్మ యొక్క ప్రతిబింబమని, దేవుడు యేసు ఎవరో కాదు మన ప్రాణము యొక్క ప్రతిబింబం అనేటటువంటి విషయాన్ని సూక్ష్మంగా నేను చెప్పడం జరిగింది. నా ప్రతి వీడియోలో కూడా మీరు చూడవచ్చు. అయితే ఈ సంవత్సరము ఇక ఏ దాపరికం లేకుండా, ఏ రహస్యం లేకుండా పూర్తిగా యుగములలోను తరములలోను మరుగు చేయబడినటువంటి దేవుని మర్మము సంపూర్ణముగా ప్రకటించబడుతుంది. కాబట్టి మనమందరం జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించడానికి, గైకొనడానికి సంసిద్ధంగా ఉందుముగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. నెక్స్ట్ వీడియో కోసం దయచేసి ఎదురు చూడండి. మీ అందరికీ నా వందనాలు.